సో మీరు నెలంతా ఎక్కడ పోయినాను అనేసి అడిగినారు కదా, ఇప్పుడు ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, సో వెనక చూస్తున్నారు కదా Ramesh మేకప్ అకాడమీ. సో మనది కోర్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా బ్రైడల్ మేకప్ కూడా చేసేస్తా. సో వస్తున్నాను. ఇప్పుడు మీకు నేను చేసిన బ్రైడల్ని అయితే చూపిస్తా చూడండి. ఈరోజు పోర్ట్ఫోలియోలో నేనైతే ఒక బ్రైడల్ని రెడీ చేసినాను అనమాట. అంటే వీళ్ళు మోడల్ని ఇస్తారు, మోడల్ని మనం రెడీ చేసి చూపియాల. నేను చేసిన బ్రైడల్, సో లుక్ ఎలా ఉంది అనేది చెప్పండి. సో ఈరోజు పెళ్లి కూతుర్లు అందరినీ చూపిస్తాను మీకు.
సార్ క్రాస్ ఉంది, టర్న్ చేయండి. జస్ట్ ఫ్రంట్ పెట్టండి,
హెయిర్ ఏం పడదా?
బాగుంది, బాగా వచ్చింది.
బాగుంది. నీలోఫర్ చేసిన తను బ్రైడల్ పెళ్లి కూతురు.
నా పెళ్లి కూతురు ఇక్కడ చూడు ఫస్ట్.
ఆ పాప జోష్న, గుంటూరు పాప జోష్న చేసిన పెళ్లి కూతురు. బాగుందా జోష్న? బాగుందా? లుక్ బాగుందిలేమ్మా. Thank you sir.
వచ్చే కామెంట్స్ వస్తే నేను మళ్ళీ
Okay. Bindu మీ బ్రైడ్, బిందు చేసిన బ్రైడ్
హలో.
బాగుంది కదా. సో బిజీ బిజీగా ఉన్నారు, ఎందుకు డిస్టర్బ్ చేయకూడదు, లైట్గా చూపించేస్తా.
కదిలియకండి ఒకసారి.
నేనైతే కదిలి నేను వెళ్ళిపోతాను. ఇక్కడ రెడీగా ఉన్నారు చూడండి. సరే హాయ్. ఈరోజు 20 మెంబర్స్ పెళ్లి కూతుర్లు. బిజీగా ఉంది పాపం ఫోన్లో. నువ్వు చేసిన బ్రైడా? తను వాసంతి చేసిన పెళ్లి కూతురు బ్రైడ్ బాగుంది కదా. సో జ్యువెలరీ సూపర్ ఉంది. ఏ పొట్టి నీ బ్రైడ్ ఏదే?
అయిపోయింది మేడం. బాబోయ్
ఆపను.
తీసేయండి తీసేయండి.
హాయ్.
మీ ఫోన్ కదా.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. సార్ అయిపోయింది, షూట్ అయిపోయింది.
అమ్మ మీది అయిందా? కంప్లీట్ అయిందా?
ఇంకా పైకి కరెక్ట్గా పెట్టలేదు మీరు. అది కిందకి రావాలి.
సో ఇక్కడ కూడా ఉన్నారు. ఓకే, చాలా మంది ఉన్నారు. సో ఫోటో షూట్ జరుగుతుంది అక్కడ. నా తమ్ముడు చూడండి ఎట్లా రెడీ అయినాడు. సల్మాన్, సల్మాన్, సరితక్క చేసిన పెళ్లి కూతురు. హాయ్.
మా ఈపులు.
పాట పెట్టు అక్క.
తర్వాత అది రెడీ చేసి పెడతామేమో.
లైవ్
ఓ సాంగ్ పెట్టు.
గొడవ కాదండి, గొడవ ఏంటండి అని పెట్టినారు. సో గొడవ కాదు, ఇక్కడ మేకప్ స్టూడియోలో సో మేకోవర్ జరుగుతుంది. ఎవరు బ్రైడ్ని వాళ్ళు రెడీ చేయాలన్నమాట.
అది మంచిగా ఉండదు
సో లుక్ ఒకటి ఇస్తారు మాకు, లుక్ రెడీ చేయాలి అంతే కదక్క?
అంతే, మా లుక్ మేము రెడీ చేసాం.
ఓకేనా?
ఫస్ట్ టైం సూపర్ ఉంది.
నవనీత, నీ బ్రైడ్ ఏది?
ఏడుందో తెలియదు అక్క, నా పాటికి నేను కొంచెం రెడీ అవుకుంటున్నా.
అలా తీసిరా, అలా అంటే నువ్వు ఉంటావు.
నవనీత వాళ్ళ బ్రైడ్ వదిలేసి తను రెడీ అయిందంట చూడండి.
ఫస్ట్ టైం హెచ్ఆర్ రెడీ అయింది.
హెచ్ఆర్ తను వచ్చేసి హెచ్ఆర్.
హెచ్ఆర్ రెడీ కాదు అసలు.
బిజీ బిజీ బిజీలో కూడా తనకి ఫ్యాషన్ అనేసి.
కానీ మనమే మేమే రెడీ కాలే నిన్న. ఎట్లున్న వాళ్ళం అట్లా దిగినాం.
స్వప్నక్క, అక్క స్వప్నక్క అండి.
హాయ్.
తనైతే గిన నిజంగా ఇప్పుడు నేర్చుకోవడానికి రీజన్ వాళ్ళ మనవరాళ్ళ కోసం అంట. మేమైతే మా లైఫ్ సెటిల్ అవ్వడానికి నేర్చుకున్నాం, అక్క అయితే వాళ్ళ మనవరాళ్ళ కోసం నేర్చుకుందంట, అంతే కదక్క?
డన్.
నిజంగా చాలా ప్రేమ అండి అందరూ అంటే గిన అక్కకి. నాకు ఫీవర్ వచ్చినప్పుడు రోజు ఒక ఐటమ్స్ తెచ్చి ఇచ్చింది, మన రాయలసీమ ఫుడ్ని మరిపించింది. Thank you అక్క. Thank you. ఉన్నది చూసిన.
Four head
Nice, thank you.
Black అది పెట్టేయండి, కాజల్ పెట్టేయండి. నీ టేబుల్ క్లీన్ అయిందా?
నా అయిపోయింది, అన్నీ క్లీన్ చేసేసిన.
ఆ పౌడర్ వల్ల ఏమవుతుంది?
ఎందుకు ఈడున్నావు? అవునా, ఓకే.
లైవ్ స్టార్ట్ చేసిన.
పౌడర్ పెట్టేసినప్పుడు ఏం చేయాలి?
హాయ్,
హలో ఫ్రెండ్స్, నిన్న నన్ను పట్టించుకోలేదు, ఇవాళ నేను పట్టించుకుంటున్నా.
ఏం పెళ్లి కూతురు? ఏం పేరు నీ పేరు? శ్రావణి అండి పెళ్లి కూతురు పేరు. రైట్. సో తను చేసింది, నీ పేరు రాధిక చేసిన పెళ్లి కూతురు.
రాధిక.
అంటే పేర్లు కన్ఫ్యూజ్ అయిపోతున్నా.
వయసుతో సంబంధం లేదు, నేర్చుకున్న కృషి ఉండాలి.
నేను మెచ్చుకుంటున్నారా?
తనని చూస్తున్నారు కదా, మా చెబ్బిడాల్.
ఎప్పుడు కనిపించే ముఖమే.
ఇది Business channel.
వేరే ఛానలా? Okay.
So మాది మేకోవర్ ట్రైనింగ్ అయింది కదా, సో ట్రైనింగ్ దగ్గర అందరూ thank you. ఈరోజు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా మన ఛానల్లో మేకోవర్ కూడా స్టార్ట్ చేస్తా నేను, వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తా, మిస్ అవ్వద్దు చూడండి, అంతే కదా. అయిపోయింది. నేను చేసిన బ్రైడల్ జరుగు. సో నేను చేసిన బ్రైడల్ లుక్ అయితే కనుక ఇట్లా ఉందన్నమాట, పెళ్లి కూతురు. సో ఓకేనా? అంటే మాకి మోడల్ని ఇస్తారు. సో హడావిడిగా ఉంది ఇక్కడ, సౌండ్ మీకు వినిపించకపోవచ్చు. చూస్తున్నారు కదా అంతా ఎట్లుంది అనేసి సందడిగా. సో ఇప్పుడు అది అక్క, మీరు మోడల్ని ఇక్కడే తీసుకున్నారు, మీరు తెచ్చుకున్నారా? మీ వాళ్ళేనా? అవునా? అవునా? సో మనకి మోడల్ కావాలన్నా మోడల్ని కూడా ఇక్కడే సపోర్ట్ చేస్తారు. సో ఆ మోడల్ని మనము సార్ వాళ్ళు ఒక లుక్ ఇస్తారనమాట, పెళ్లి కూతురు కానీ, రిసెప్షన్ లుక్ కానీ, ఎంగేజ్మెంట్ లుక్ కానీ, బ్రైడల్ లుక్ కానీ, అంటే water proof makeup, HD makeup, air brush makeup. So మేకప్లో చాలా లుక్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మేకవర్ అయితే ఇట్లుంటుందన్నమాట. అవును, ఆ అక్క చాలా బాగా నేర్చుకుంది ఈ ఏజ్లో, చాలా బాగా ఫోకస్ పెడతారు. సో ఈరోజు పెళ్లి కూతురు లుక్ అయితే ఇదండి, బ్రైడ్ లుక్. సో బాగుంది కదా. నిన్న జరిగిన బ్రైడల్ లుక్ వచ్చేసి 20 మెంబర్స్కి, ఈరోజు 20 మెంబర్స్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఇవి ఉన్నాయన్నమాట, అవన్నీ వర్క్స్ అయితే చాలా బాగున్నాయి. సో కమింగ్ సూన్ మన నవ్య మేక్ ఓవర్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది. అంటే మనకు పార్లర్ ఉంది, మీ అందరికీ తెలుసు కదా. సో నేను ఇంకా మేక్ ఓవర్ కూడా స్టార్ట్ చేస్తున్నా.
రాలే, ఫోన్ మాట్లాడడానికి.
కొత్త ఛానల్ అమ్మా. సో మనం ఇంకా బ్రైడ్స్ కూడా చేస్తాం కదా, మేకప్ పోతాం కదా, అది మా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానమ్మా. చెప్పు, అక్క బాగా మేకప్ చేసిందా?
అక్క బాగా మేకప్ చేసింది. ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకోండి, నో ప్రాబ్లం.
తను కూడా చేస్తుంది, తను కూడా నాతో పాటే బ్యాచ్ స్టార్ట్ చేసి ఎండ్ చేస్తుంది.
అండ్ అక్క బొటిక్ కూడా స్టార్ట్ చేస్తుంది.
ఏ ఉందమ్మా, అందరికీ తెలుసు.
బొటిక్ కూడా స్టార్ట్ చేసింది. సో ఫాలో చేసుకొని, ఏమంటే కొంచెం తింగరది, అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం తింగరది.
అల్లరి అల్లరి చేస్తారమ్మా మా బ్యాచ్లో. ఈ పాప చాలా అల్లరి. ఈ పాప ఫోటోలు అంటే భలే పిచ్చి. ముస్లిమ్స్ పాప కదా, ముస్లిమ్స్ పాప కదా, బొట్టు పెట్టుకొని రెడీ అయింటే తెలుగు పాప ఉన్నట్టుంది. ఫుల్ లుక్ అయితే బ్రైడ్ లుక్ వచ్చేసింది, బాగుంది. మళ్ళీ ఇంకా ఒక లుక్ ఏదో చేసినారమ్మా.
రేపు వెళ్ళిపోతారు పాపం ఎక్కడికి వాళ్ళందరూ మిస్ అవుతారు.
ఎక్కడికి పోయినా అందరం కలుస్తాం కదా. చెప్పలేదు, రివీల్ లేదు. సో ఇంకా కమింగ్ సూన్ మన అనంతపూర్లో మేక్ ఓవర్ స్టార్ట్ చేయబోతున్నా, వచ్చేసేయండి మన షాప్కి అందరూ. మీకు అందరికీ తెలుసు కదా, నవ్య హెర్బల్ బ్యూటీ పార్లర్.
ఆ, తెలుసు, నేను కూడా. మాది శ్రీశైలం, నేను కూడా వస్తా అనంతపురం.
ఓకే.
వచ్చి చేయించుకొని వెళ్తాలే నా పెళ్ళికి.
అమ్మా నువ్వు రావాల్సిన అవసరం లేదు, ఫోన్ చేస్తే వచ్చేస్తాం మేమే శ్రీశైలం.
ఉమ్,
అక్కడ వస్తే వస్తానే, ఫోన్ చేస్తా గ్యారంటీ.
ఉమ్.
ఓకేనమ్మా, బ్రైడ్ లుక్
బాగుందమ్మా మీ బ్రైడ్.
అవునా?
ఆ పిల్లకి ఒక జాకెట్ కుడితే ఏమి?
ఆ.
చెయ్యాలి.
తినలేదా? తినలేదా?
తిన్నా, కాలు నొప్పిస్తున్నాయి అక్క బాగా.
సైలెంట్.
ఆ జుట్టు నీట్గా వేసుకొని పోవచ్చు. సరే, ఓకే అండి. సో బ్రైడ్స్ అంతా రెడీ అయిపోయింది.
వాడు బాగుంది వాళ్ళ చాలా.
నేను అటు పోయి కూర్చుంటా తీయ.
కాదు, ప్రవీణ్.
అబ్బా, అమ్మా ఓపిక లేదు.
మీ టేబుల్ క్లీన్ అయిందా?
Ramesh మేకప్ అకాడమీ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. సో మన ఫ్యూచర్ బాగుంటుంది.
Sister, hello sister, hello hello, మీది క్లీన్ అయిందా టేబుల్?
రుక్మిణి, మీ బ్రైడా? రుక్మిణి చేసిన పెళ్లి తనని చూపి. మళ్ళీ నువ్వు రెడీ అయినావు పెళ్లి కూతురు అన్నట్టు. నువ్వు రెడీ అయినావు. అబ్బా.
మీ పాప.
నాకు.
ఓకే, మీరు చూస్తున్నారు కదా బ్రైడల్ లుక్స్ అంతా. ఓకే, బాయ్ అండి. ఇంకా వెళ్ళాను అనమాట అన్ని చోట్లకి. నిన్నంటే కొంచెం ఫ్రీగా ఉన్నా కాబట్టి మేక్ ఓవర్స్ అన్నీ చూపించిన, రాయలసీమ కోడలు యూట్యూబ్ ఛానల్లో పెట్టిన. ఇంకా మన ఆర్ఎన్ నవ్య కలెక్షన్లో నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తాను, నేను ఎలా చేసినాను ఏమి అనేసి. మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే చూడండి. ఇంకా వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం. రేవతిని పెళ్లి కూతురుని చేద్దాం. అది బ్యాగ్ క్యారీ బ్యాగ్లో ఉన్నాయి, వడలు ఇచ్చొస్తా ఉండు, తింటా ఉంటారు. సో నేను లైవ్ ఎండ్ చేయబోతున్నాను. పెళ్లి కూతుర్లే పెళ్లి కూతుర్లు. నేను రాలా?
ఎందుకు రావు?
యూట్యూబ్ లో పెడతాం దాన్ని. గట్టిగా. వీళ్ళు చూడండి నన్ను ఏం చేస్తున్నారు. నాకు ఫోటోషూట్ అవుతుంది. ఒక్క నిమిషం ఉండు ఉండు.
ఉండవా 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 అంటున్నా. పోతుంది కదా.
రేవతి.
ఏ సిల్వర్ దీనికి మ్యాచ్ అవుతుంది
కదా, దీనికి దీనికి మ్యాచ్ అవుతుంది వేసినాం
కదా
బాగా రాలేదా?
ఉండు బాగా మళ్ళీ అంతసేపు ఆ పాప తిప్పి తిప్పి చేస్తాను.
చిన్నగా పెట్టు.
ఫొటోస్ అంట
నేను వేసుకోలేను.
ఏముందో ఏమో చూద్దాము ఫుడ్. ఎవరు తినే ఉండే క్యారీలు ఉన్నాయి వడలు. ఆకలి వేస్తుంది. హాయ్, ఏం పేరు? దీపిక. బాగుంది కదా?
మీ ఫింగర్ ఏం చేయాలి? మీరే పెట్టండి.
Wow, super, thank you. Okay, sorry, పిల్లలకి ఇస్తా, ఆకలి అవుతుందంట. పట్టుకో. Ramesh sir వచ్చేసి సుమా మేడంకి అసిస్టెంట్. ఒక్కసారి క్లారిటీగా చూడండి.
ఎవరి పిల్లలే?
మా చెల్లెలు కూతుర్లక్క కొడుకులు,
అయ్యో, లోపల ఎంట్రీ లేదు మీకు,
అందుకనేసే.
అల్లరి చేస్తారని.
సో చూస్తున్నారు కదా సార్ చేసిన మేకప్ ఈవెంట్స్ అన్నీ. శ్రీకాంత్ గారు, రాజశేఖర్ గారు,
బాయ్.
సుమా. బాయ్ అక్క, బాయ్ అక్క.
తినకూడదాను, బాయ్.
తింటా ఇంకా అదేదో షూటింగ్ ఉందంట కదా.
తినేసి ఇంకా అయిపోతుంది కదా షూటింగ్ కూడా, నాకు 1 అవర్ ఉంటుంది.
సో.
నువ్వు కూర్చో అక్కడ. పిలిచినారు. సరే, బాయ్ అండి. నేనైతే కొంచెం బిజీగా ఉన్నా. నేను పాపను చూడలేదు. ఎల్లో శారీ. ఓ సారీ.
ఇంకో ఫైవ్ కొట్టేసి కొట్టు ఫోర్. మీలో మోడల్స్ ఎవరు?
అందరూ మోడల్స్.
కనిపిస్తలే మోడల్స్. అందరు మోడల్స్.
అందరూ మోడల్స్.
పెద్ద మోడల్.
ఇగో పెద్ద మోడల్.
Head of the model.